కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎలాంటి కార్యక్రమం చేసినా కూడా ప్రైమ్ నైన్, మహా న్యూస్ లాంటి కొన్ని ఛానల్స్ తప్ప మన ఏపీలోని కొన్ని ప్రముఖ ఛానల్స్ అసలు వాడి కార్యక్రమాల్ని ప్రసారం చేయడానికే ఇష్టపడేవి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను తెచ్చుకొని సభ పెడితే మాత్రం దాన్ని రిపీటెడ్గా రిపీటెడ్గా గంటల తరబడి చూపించేవాళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ గారు స్వచ్ఛందంగా వచ్చిన తన కార్యకర్తలు ఐదు లక్షల మందితో సభ పెట్టినా కూడా ఒక చిన్న బిట్టు కూడా ప్రసారం చేసేవాళ్ళు కాదు. కానీ ఈ రోజున పొద్దున లేచిన దగ్గర నుంచి అరగంటకు ఒకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి బులెటిన్ రిలీజ్ చేసి ఆ ఛానల్స్ పవన్ కళ్యాణ్ గారి గురించి పొగిడితే ఉంది కిక్కు. అది పక్కన పెడితే అసలు జగన్మోహన్ రెడ్డిని పొగడడానికే పెట్టుకున్న ఆ యాక్ చీ ఛానల్లో పవన్ కళ్యాణ్ గారిని చూపిస్తున్నారు చూడండి. ఇది కదా విక్టరీ అంటే.